హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా Zyngram Social Media Platform. గత వీడియోస్లో నేను ఈ Zyngram Social Media Platform గురించి, అందులో ఉన్న ప్రయోజనాల గురించి, దాని ద్వారా మనకు వచ్చే ఇన్కమ్ సోర్స్ గురించి, ఇట్లా కొన్ని విషయాలు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈరోజు ఈ వీడియోలో మనము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అండ్ అలాగే యాక్టివేషన్ ప్రాసెస్ అండ్ యాక్టివేషన్ తర్వాత మనం చేయాల్సిన ఇంకొక రెండు స్టెప్స్ ఉంటాయి. అంటే అమౌంట్ లోడ్ చేసుకోవటము, యాక్టివేట్ చేసుకోవటము, తర్వాత ఆటో పూల్ ఇన్కమ్ని సబ్మిట్ చేయటము, ఇలా కొన్ని స్టెప్స్ ఉంటాయి అన్నమాట. వాటన్నిటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. బిఫోర్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అండ్ అలాగే కింద హైప్ అని ఉంటుంది మీకు ఆప్షన్స్లో, మనకి లైక్, షేరు, కామెంటు ఇట్లా ఉంటాయి కదా, ఆ వరుసలో హైప్ అని ఉంటుంది. హైప్ మీద కూడా ఒకసారి టచ్ చేయండి, ఎందుకంటే ఆపర్చునిటీస్ అనేవి చాలామందికి తెలియాలి. ఓకేనా? సో that ఈ ఒక్క సహాయం కూడా చేయండి. మనకు ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్ అయిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఎఫ్బి కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇట్లా వెల్ ఎస్టాబ్లిష్ అయిన ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనము మన దైనందిక జీవితంలో ఏదో ఒక సమయంలో చూస్తూనే ఉంటాం. అన్ని అప్లికేషన్లు వాడేవాళ్ళు ఉంటారు, వాటిలో కొన్ని వాడేవాళ్ళు ఉంటారు. ఓకేనా? ఇందులో ఒక కామన్ యూజర్కి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఫేస్బుక్లో ఒక ఒక కామన్ యూజరు ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేశాడు అనుకోండి, ఫోటోలు చూశాడు, వీడియోలు చూశాడు, స్టోరీస్ చూశాడు, ఇట్లా స్పెండ్ చేశాడు అనుకోండి, అతనికి ఏమొస్తుంది? ఓకేనా? అలాగే రిమైనింగ్ ఒక సాధారణ యూజరు ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో తన వ్యక్తిగత సమయాన్ని అక్కడ పొందుపరచడం వల్ల, అక్కడ కేటాయించడం వల్ల, అక్కడ గడపడం వల్ల రిటర్న్ అతనికి ఏమొస్తుంది? In in point of amount రూపంలో అతనికి ఏమైనా వస్తుందా? మనీ మనీ రూపంలో అతనికి ఏమైనా వస్తుందా? కంటెంట్ క్రియేటర్స్ని పక్కన పెట్టండి, వాళ్ళు ఎన్నో సాధక బాధకులు పడి ఆ పర్టికులర్ అప్లికేషన్ వాళ్ళు పెట్టిన కండిషన్స్ అన్నీ సాటిస్ఫై అయిన తర్వాత అప్పటికి కూడా సాధక బాధలు ఉంటూనే ఉంటాయి. అప్పుడు అతనికి ఇన్కమ్ అనేది వస్తుంది. అది వదిలిపెట్టండి. ఒక సాధారణ ఒక నార్మల్ యూజర్ ఒక నార్మల్ యూజర్కి ఏమొస్తుంది?
సో నాకు తెలిసినంత వరకు ఒక నార్మల్ యూజర్కి ఏమీ రాదు. ఓకేనా? అతను టైం స్పెండ్ చేయటము, తద్వారా కొంత ఆనందాన్ని పొందటము తప్పిస్తే. బట్ జిన్ జైన్ గ్రామ్లో ఇది కూడా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్. మీరు అదే సమయాన్ని ఇక్కడ మీరు వెచ్చించగలిగితే, ఇక్కడ మీరు టైం స్పెండ్ చేయగలిగితే, అదే ఆనందాన్ని ఇక్కడ మీరు రీల్స్ చూడటము, ఫోటో లైక్ చేయటము, కామెంట్ చేయటము, షేర్ చేయటము, అదే పనిని ఇక్కడ చేయగలిగితే మీకు Zyngram అనేది ఇన్కమ్ని ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా? అది ఎలా ఏంటనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, మళ్ళీ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ముందుగా మనము ఇక్కడ సైన్అప్ ఉంది కదా, సైన్అప్ దగ్గరికి వెళ్దాం. ఎలా మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా యాక్టివేషన్ చేసుకోవాలనే విషయాలు మనం తెలుసుకుందాం. సైన్అప్ దగ్గరికి వెళ్దాం. సైన్అప్ అనేది మీకు ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఇన్విటేషన్ ఫార్వర్డ్ చేసి ఉంటారు, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, తీసుకోండి. ఓకేనా? సైన్అప్ దగ్గరికి వెళ్ళండి. సైన్అప్ దగ్గరికి వెళ్ళంగానే మీకు రిజిస్ట్రేషన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము మన పేరు, మన యూజర్ నేమ్ ఏ విధంగా ఉండాలి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత మన gender, date of birth, login అవటానికి ఉపయోగపడే పాస్వర్డు, తర్వాత మన సెల్ నెంబరు, ఇవన్నీ ఇచ్చి మనము అకౌంట్ క్రియేట్ చేసుకుంటాము. లాస్ట్లో క్రియేట్ అకౌంట్ ఉంది కదా, మన పేరు, మన పూర్తి పేరు, ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మన యూజర్ నేమ్ సెట్ చేసుకోవటము, మన ఈమెయిల్ ఐడి, తర్వాత మన gender, date of birth, login అవటానికి ఉపయోగపడే పాస్వర్డ్ని సెట్ చేసుకోవటము, మన సెల్ నెంబర్ని పొందుపరచటము, తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఈ రెండింటిని క్లిక్ చేసేసి create an account create an account కొట్టడం. ఓకేనా? ఇక్కడ చూడండి, మనము అంతా ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ టూ బాక్సులు ఉన్నాయి కదా, వీటిని క్లిక్ చేయాలి. క్లిక్ చేసేసి క్రియేట్ అన్ అకౌంట్ ఉంది కదా కింద బాక్సు, అక్కడికి వెళ్ళాలన్నమాట. దాన్ని క్లిక్ చేయాలి. మనము క్రియేట్ అన్ అకౌంట్ కొట్టంగానే మనం ఏదైతే ఈమెయిల్ పొందుపరిచామో ఆ మీ ఆ ఈమెయిల్కి యాక్టివేషన్ అనేది వెళ్తుందన్నమాట. మీరు ఆ ఈమెయిల్ ఓపెన్ చేసుకొని మీ అకౌంట్ని మీరు యాక్టివేట్ చేసుకోవాలి. ఓకేనా?
ఇలా వస్తుందండి మెయిల్కి. ఓకేనా? అక్కడ కనిపిస్తున్న ఇన్విటేషన్ ద్వారా మనము యాక్టివేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా? యాక్టివేషన్ సంబంధించిన కోడ్ కూడా మెయిల్లోనే ఉంటుంది, దాన్ని కూడా మీరు గమనించండి. ఓకేనా? సో ఆ ఇన్విటేషన్ని యాక్టివేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేశాక దాన్ని మీరు క్లిక్ చేయగానే మీకు ఇలా వస్తుందన్నమాట. మనము ఎఫ్బీలో అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు మన ఇన్ఫో రాస్తాం కదా, మన ఫోటో, మన ఎడ్యుకేషను, మన మన జాబు, మన జాబ్ డీటెయిల్స్, ఇవంతా ఇన్ఫో రాస్తాం కదా. అట్లా ఇక్కడ కూడా మీరు మొత్తము మీ మీ గురించి మీరు మీ గురించి మీరు ఇన్ఫో అనేది రాసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టెప్లో మనము ప్రొఫైల్లో మన ఫోటో పెట్టుకుంటాము. సెకండ్ స్టెప్లో మన ఇన్ఫో అనమాట. అంటే మీది ఏ దేశము, కరెంటు సిటీ ఏది, మీ పర్మనెంట్ సిటీ ఏది, తర్వాత మీరు ఏం వర్క్ చేస్తుంటారు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్కడ చదువుకున్నారు, ఇట్లా అనమాట. ఓకేనా? తర్వాత మనం యాడ్స్ ఫ్రెండ్స్ చేసుకోవడం. జనరల్గా మనకి ఫస్ట్ టైము అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఫ్రెండ్స్ ఏమైనా తెలిసి ఉంటే చూపిస్తుంది కదా ఫేస్బుక్లో కూడా, అట్లా అనమాట. ఓకేనా? ఇంకోండి, అంతా అయిపోయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం పేజ్ అనమాట. మొత్తం పేజ్ మీకు ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఇట్లా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చేసుకొని ఇక్కడ ఈ పేజీలో మీరు లైక్స్, షేర్స్, కామెంట్స్, పోస్టులు పెట్టుకోవడం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు పాయింట్స్ వస్తూ ఉంటాయి. ఆ పాయింట్స్ని మీరు ఇన్కమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత యాక్టివేషన్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ టాప్లో ఇలా ఉంది, మీ ఫోటో ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. మీకు విజిబిలిటీ మొత్తము కనపడాలి అంటే మీరు గూగుల్ క్రోమ్లో రైట్ సైడ్ టాప్లో మూడు చుక్కలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అడుగు భాగంలో డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది, ఆ బటన్ని క్లిక్ చేయండి. సైట్ మొత్తం మీకు ఇట్లా ఫుల్ పేజీగా కనపడిద్ది. ఓకేనా? అక్కడికి వెళ్తే ఇక్కడ మీకు వ్యాలెట్ అని ఉంటుంది, వ్యాలెట్ దగ్గరికి వెళ్ళండి. మీకు యాక్టివేషన్లో రెండు ఉంటాయి. మీరే డైరెక్ట్గా ఫండ్ యాడ్ చేసుకొని యాక్టివేట్ చేసుకోవచ్చు, లేదు మీ సీనియర్ దగ్గర నుంచి ఫండ్ తీసుకోవచ్చు. మీరే డైరెక్ట్గా యాక్టివేట్ చేశారనుకో, అదే ఫండ్ యాడ్ చేశారనుకోండి, యాక్చువల్గా మనకి యాక్ట్ మెంబర్షిప్ వంద రూపాయలు, ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కాబట్టి పద్దెనిమిది రూపాయలు. అండ్ ఇది పేమెంట్ గేట్వే సర్వర్ ఛార్జ్ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ ఎయిట్ అనుకుంటా పడింది. మొత్తము నూట ఇరవై రూపాయల డెబ్బై పైసలు ఎనభై పైసలు అవుతాయి మనకి. ఓకేనా? అదే మీ సీనియర్స్ దగ్గర నుంచి ఫండ్ తీసుకున్నారు అనుకోండి, మీకు ఇరవై రూపాయలు మిగులుతాయి. డైరెక్ట్గా వంద రూపాయలతో మీరు చేసుకోవచ్చు. ఓకేనా? అది నేను ఇప్పుడు డైరెక్ట్గా యాక్టివేట్ అయ్యే చెప్తున్నా. వ్యాలెట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు Add Money అని ఉంటుంది. యాడ్ మనీలోకి వెళ్ళండి. ఒక బాక్స్ వస్తుంది. అక్కడ వంద రూపాయలు టైప్ చేయండి. కంటిన్యూకి వెళ్ళండి. చూసారు కదా, వంద రూపాయలు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ, రెండు రూపాయల ఏడు పై డెబ్బై పైసలు అనేవి పేమెంట్ గేట్వే ఛార్జీ, మొత్తం నూట ఇరవై రూపాయల డెబ్బై పైసలు. కంటిన్యూకి వెళ్ళండి. ఇక్కడ మీకు యూపీఐ పేమెంట్ అని ఉంటుంది. యూపీఐ పేమెంట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్యూఆర్ కోడ్ వచ్చింది కదా, ఈ క్యూఆర్ కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ యూపీఐ యాప్లోకి వెళ్ళి పేమెంట్ కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత మనం స్క్రీన్ షాట్ తీస్తాం కదా, ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ స్క్రీన్ షాట్, అది ఇక్కడ అప్లోడ్ రిసిప్ట్ ఉంది కదా, ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఓకేనా? అప్లోడ్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ బ్యాక్ ఎండ్ వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు చెక్ చేసి మీకు అమౌంట్ అనేది యాడ్ చేస్తారు, అప్రూవల్ ఇస్తారన్నమాట. ఓకేనా? ఫోన్పే ఓపెన్ చేసుకొని స్కానర్ ద్వారా పేమెంట్ చేయడం వచ్చు కదా, ఆ ప్రాసెస్ పూర్తి చేయండి. ఇక్కడ చూడండి ఏమని వచ్చింది పేరు, ఆ Q R code Zyngram I T services private limited. ఓకేనా? పేమెంట్ పూర్తి చేసేయండి. ఇక్కడ చూడండి, పేమెంట్ సక్సెస్ఫుల్, సెప్టెంబర్ ముప్పయో తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి. ఓకేనా? Zyngram I T services private limited. అక్కడ కింద వ్యూ డీటెయిల్స్ ఉంటుంది కదా, వ్యూ డీటెయిల్స్ వ్యూ డీటెయిల్స్ నొక్కేసి దీన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? అది ఈ స్క్రీన్ షాట్ని అక్కడ అప్లోడ్ చేయండి. ఓకేనా? ఇక్కడ అప్లోడ్ రిసిప్ట్ అని ఉంది కదా, అప్లోడ్ రిసిప్ట్ దగ్గరికి వెళ్ళండి. ఓకేనా? చూస్ ఫైల్ అని ఉంటుంది, ఫైల్ చూస్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి, అప్లోడ్ రిసిప్ట్ అని కొట్టండి. అది ప్రాసెస్ సరిగ్గా ఉంది. Receipt uploaded successfully, your payment pending admin approval అని. ఓకేనా? అడ్మిన్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మనకి డైరెక్ట్గా వ్యాలెట్లోకి అమౌంట్ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. ప్రస్తుతానికైతే వీడియో ఆపుతున్నాను, ఎందుకంటే అప్రూవల్ రావాలి కాబట్టి. ఓకేనా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మనము జింగ్రామ్లో account registration, I D activation process గురించి మాట్లాడుకున్నాం కదా. వీడియో సగం చేసి ఆపేశాను, ఫండ్ యాడ్ చేయటం వరకు చేసి ఆపేశాను. సో ఇప్పుడు ఫండ్ అనేది యాడ్ అయ్యింది. ఇక్కడ నుంచి నెక్స్ట్ మనం ఏం చేయాలనేది తెలుసుకుందాము. ముందుగా నేను జింగ్రాములోకి ఎంటర్ అవుతున్నాను. చూడండి, Zyngram లోపలికి వచ్చాను. ఇక్కడ అడుగు భాగంలో మెనూ ఉంది కదా, మెనూ దగ్గరికి వెళ్ళండి. మెనూ దగ్గరికి వెళ్తే ఇక్కడ చూడండి, వ్యాలెట్లో వంద రూపాయలు యాడ్ అయ్యి ఉంది. వంద రూపాయలు యాడ్ అయ్యి ఉంది. ఓకేనా? నిన్న మనం అమౌంట్ యాడ్ చేసాం కదా, వంద రూపాయలు సబ్స్క్రిప్షన్ కావాల్సిన amount plus eighteen percent G S T plus two point seven payment gateway charge, మొత్తము నూట ఇరవై రూపాయల డెబ్బై పైసలు మనము పేమెంట్ చేసాము. సో వంద రూపాయలు అనేది యాడ్ అయింది. మీకు ఆ నోట్ ఆ ఇరవై రూపాయల డెబ్బై పైసలు వృధా ఖర్చు అని కనుక మీరు భావిస్తే మీ పైనున్న వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఫండ్ ఉంటే ఆ ఫండ్ మీరు తెప్పించుకోవచ్చు ఆ వంద రూపాయలు. ఓకేనా? అది ఆ ఫెసిలిటీ కూడా ఉంది, ఇబ్బంది పడబాకండి. నేను డైరెక్ట్గా ఎవరికి వాళ్ళు యాక్టివేట్ చేసుకునే విధానాన్ని చూపిస్తున్నా. ఓకేనా? తర్వాత ఇక్కడ అప్గ్రేడ్ ప్రో ఉంది కదా, ఈ అప్గ్రేడ్ ప్రో దగ్గరికి వెళ్ళండి. మీకు ఫండ్ యాడ్ అయిన తర్వాత మెనూ మెనూలోకి వెళ్ళి వ్యాలెట్లో ఫండ్ వచ్చిందో చెక్ చేసుకున్న తర్వాత అప్గ్రేడ్ ప్రో ఉంది కదా, దీని దగ్గరికి వెళ్ళండి. దీని దగ్గరికి వెళ్తే ప్రో ప్యాకేజీలు చాలా ఉంటాయి. ఓకేనా? వంద, తొమ్మిది వంద, వెయ్యి రూపాయలు, నాలుగు వేలు, ఇట్లా ప్రో ప్యాకేజీలు చాలా ఉంటాయి. సో మనము బేసిక్ బేసిక్ ప్రో ప్యాకేజీని సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఓకేనా? ఇంకోండి వంద రూపాయలు. ఓకేనా? వంద రూపాయలు ఇది చాలు ఇది. ఓకేనా? పెద్ద పెద్ద వాటి జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇది చాలు. దీన్ని మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే ఇక్కడే మీరు ఎక్కువ మొత్తాన్ని సంపాదించుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ బైనౌ ఉంది కదా, బైనౌ ఉంది కదా, దీని దగ్గరికి వెళ్ళండి. ఓకేనా? చూశారు కదా మొత్తము. ఇంకోండి, ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్లీ డన్. ఓకేనా? మళ్ళీ మెనూ దగ్గరికి వెళ్ళండి. ఇందాక అప్గ్రేడ్ ప్రో ఉంది కదా, అది ఇప్పుడు లేదు. చూసారా? అప్గ్రేడ్ ప్రో అనేది ఇప్పుడు లేదు, ఆప్షన్ ఇక్కడ లేదు, గమనించారా?
తర్వాత ఏం చేస్తారు, మెనూలో మెనూలోనే ఇక్కడ మీ పేరు ఉంటుంది, మీ పేరు మీద క్లిక్ చేయండి. పేరు మీద క్లిక్ చేస్తే ఇంకోండి మీ పేరు పక్కన ఒక కిరీటం వస్తుంది, క్రౌన్ సింబల్. తర్వాత కింద Zyngram సిటిజన్ అనే గ్రీన్ కలర్ బాక్స్ బాక్స్ వస్తుంది. ఇవి రెండు వచ్చినాయి అంటే మీ మెంబర్షిప్ యాక్టివేట్ అయిపోయినట్టే. ఓకేనా? తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మళ్ళీ మెనూ దగ్గరికి వెళ్ళి ఇక్కడ చూశారు కదా ఆటో పూల్ అని ఉంది, ఆటో పూల్ దగ్గరికి వెళ్ళండి. వంద రూపాయలతో సబ్స్క్రిప్షన్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళము కూడా మనము ఫ్రీ ఆటో పూల్ ఇన్కమ్కి ఎలిజిబుల్ అవుతాం మనం. ఓకేనా? సో కాబట్టి దాన్ని కూడా ఎవరు మిస్ చేయొద్దు, దాన్ని కూడా మీరు యాక్టివేట్ చేయాలి. ఓకేనా? ఆటో పూల్ ఇంకోండి స్టే స్టేటస్ ఇన్యాక్టివ్ ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం దాన్ని యాక్టివ్ చేయాలి ఫ్రీ కేటగిరీలో. కిందకి జరపండి. ఇంకోండి ready to join join pool one free membership. ఓకేనా? ఓకేనా? Join pool one free pro membership. ఓకేనా? మీరు వంద రూపాయలతో ఐడి యాక్టివేట్ చేసుకోగానే సరిపోదు, అది చేయాలి. దాంతోపాటు ఈ పూల్ వన్ ఆటో పూల్ కూడా మీరు జాయిన్ చే క్లిక్ చేయాలన్నమాట. ఈ బ్లూ కలర్ బాక్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంకోండి successfully auto pool system joined auto pool system to pool one to pool one. ఓకేనా? దీని తాలూకు ఇన్కమ్ కూడా మీకు యాడ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇందాక ఇన్యాక్టివ్ ఉంది, ఇప్పుడు యాక్టివ్ అయిపోయింది. ఈ విధంగా మీరు రిజిస్ట్రేషను, అమౌంట్ యాడ్ చేసుకోవటము, యాడ్ అయిన అమౌంట్ ద్వారా మెంబర్షిప్ని బై చేయటము, బై చేసిన తర్వాత మీరు ఫ్రీ ఆటో పూల్ ఇన్కమ్ని యాక్టివేట్ చేయటము. ఓకేనా? ఇవన్నీ మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో జాగ్రత్తగా చూసి అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.